Hi all, this is Nandhujewellery. Today మీకోసం బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. ఓన్లీ నెక్ పీసెస్ మాత్రమే చూపిస్తాను. నెక్లెసెస్ సెట్స్ విత్ ఇయర్ రింగ్స్తో సహా వస్తాయి. అన్ని ప్రీమియం క్వాలిటీ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీతో వచ్చేస్తాయి మీకు. అండ్ మీరు ఇక్కడ చూస్తే అన్ని టైప్స్ ఆఫ్ jewellery ఉన్నాయి. సీజెడ్ ఉన్నాయి, గోల్డ్ రిప్లికాలో ఉన్నాయి. అండ్ అన్ని అన్ని సెట్స్ ప్రీమియం క్వాలిటీతోనే వచ్చేస్తాయి. అండ్ చైన్ కూడా కావాలంటే చైన్ కూడా బ్యాక్ చైన్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ బ్యాక్ థ్రెడ్ కావాలన్నా బ్యాక్ థ్రెడ్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్స్ వస్తాయి మీకు, స్క్రూ బ్యాక్స్ రావు. అన్ని పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ మాత్రమే వచ్చేస్తాయి మీకు నెక్లెసెస్. మీకు ఏదైనా నెక్ పీస్ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. Eight one two three seven eight double four zero four నెంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. అండ్ మీకు ఏదైనా పీస్ నచ్చినప్పుడు నేను మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేసేస్తే మీకు కాస్ట్ అండ్ అవైలబిలిటీ అయితే నేను చెప్పేస్తాను మీకు. అండ్ బ్యూటిఫుల్ అండి, నక్షితో లక్ష్మీ అమ్మవారు డివోషనల్ పెండెంట్స్తో ఉన్నాయి. అండ్ వితౌట్ డివోషనల్ పెండెంట్తో ఉన్నాయి. అండ్ ట్రెడిషనల్ లుక్ సెట్ అయ్యేలాగా ఉన్నాయి. అండ్ వెస్ట్రన్ వేర్కి సెట్ అయ్యేలాగా కూడా ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, లిమిటెడ్ స్టాక్ ఓన్లీ. వీడియో మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు మంచి మంచి కలెక్షన్ కనిపిస్తాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, don't miss. And trusted page అండి. ఇన్స్టాగ్రామ్ మీకు ఆల్రెడీ నేను ప్రూఫ్ పెట్టాను. ఇన్స్టాగ్రామ్ థర్టీ కే ఫాలోవర్స్ ఉన్నది, బట్ అది డిజేబుల్ అవ్ డిజేబుల్ అయ్యింది. అందుకు కొత్త అండ్ కొత్త ఇన్స్టాగ్రామ్ పేజ్ క్రియేట్ చేశాను. అండ్ అది ఫాలో అవ్వండి. అండ్ మీకు అన్ని సూపర్ హిట్ మోడల్స్ అండి, చాలా బాగుంటుంది. వెస్ట్రన్ వేర్కి కూడా చాలా బాగుంటుంది, కిడ్స్కి కూడా సెట్ అవుతుంది. కిడ్స్కు కూడా చాలా సెట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి డైమండ్ రిప్లికాలో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఫోర్ టైప్ చేంజబుల్ స్టడ్స్ వచ్చేస్తుంది, చేంజబుల్ స్టోన్. అండ్ ఇది వచ్చి ము మూవల్ అంటారు కదా, అలా వచ్చేస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇది జడావ్ కుందర్లో మ్యాంగో టైప్ వచ్చేస్తుంది, మ్యాంగో స్టడ్స్, మ్యాంగో షేప్ చాలా బాగుంటుంది. అండ్ నక్షి నక్షీలో చౌక, ఇది మినీ మినీ చౌక టైప్ వచ్చేస్తుంది. బ్రైడల్ వేర్కి సూపర్ అండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. లాంగ్ కూడా ఉంది దీంట్లో, లాంగ్ కూడా పోస్ట్ చేశాను, మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మీకు సూపర్ హిట్ డిజైన్, చాలా బాగుంటుంది. పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇదైతే మీకు కొంచెం సింపుల్ వేర్లో వచ్చేస్తుంది. మీరు నేను నెక్ పెట్ నెక్ పెట్టుకున్నాను కదా, ఇది super hit model. Only one zero five zero free shipping అండి. థౌజండ్లో వచ్చేస్తుంది మీకు ఇది. అసలు ప్రీమియం క్వాలిటీ. మీకు మేము పెట్టుకున్నాను కదా చూడండి, ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. And light weight neck set అండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసింది, బుట్టాస్, చిన్ని బుట్టాస్ వచ్చేసింది. కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి దీంట్లో, స్టోన్ కలర్ ఆప్షన్.